తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
మాజీ మంత్రి ఫోన్లో జగన్ జాతకం ఉందా? ల్యాబ్కి అప్పగింత. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన అంశం ఈరోజు మరలా ఏసీబీ కోర్టులో విచారణకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరెవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళందరికీ ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు కూడా వాళ్ళకి రిమాండ్ పొడిగించడం జరిగింది. ప్రధానంగా కొంతమంది ఉన్నారు కదా, ఎవరు సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, రాజకేశిరెడ్డి కావచ్చు, సో అలాగే బూదేటి చాణక్య, వీళ్ళ ముగ్గురిది ఏదైతే ఆ తొంభై రోజుల టైం పీరియడ్ కూడా అయిపోయిందో ఈ నేపథ్యంలోనే డిఫాల్ట్ బెయిల్ కావాలి అని చెప్పేసి వెళ్ళిన క్రమంలో ఏసీబీ కోర్టు కొన్ని సంచలనమైన విషయాలు చెప్పడం జరిగింది. ఏంటి అంటే ఏదైతే ఈ యొక్క బెయిల్కి సంబంధించి డిఫాల్ట్ బెయిల్కి సంబంధించిన అంశం అంటే మిథున్ రెడ్డిది కావచ్చు, అలాగే ధనుంజయ రెడ్డిది, బాలాజీ గోవిందప్పది, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిది, వీళ్ళకి సంబంధించింది హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి అది పద్దెనిమిదో తేదీన విచారణకు వస్తుంది కాబట్టి ఆ తదుపరి ఏదైనా సరే చూద్దాము అన్నట్లుగా వీళ్ళకి ఈ డిఫాల్ట్ బెయిల్ ఇవ్వడం కుదరదు అని చెప్పేసి రిమాండ్ పొడిగించడం జరిగింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే అప్పుడు అబ్బా సారీ దా అయితే దీంట్లో ట్విస్ట్ ఏంటి అంటే అప్పటి అబ్కారీ శాఖ మంత్రి మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి నారాయణ స్వామి ఆయన ఇప్పటికే పలుమార్లు sit అధికారులు విచారణ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఫోన్ను కూడా మేము తీసుకొని ఎఫ్ఎస్ఎల్ ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించాలి అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఏసీబీ కోర్టు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఇదే అసలు ట్విస్ట్. ఇప్పుడు ఏదైతే మరి అప్పటి అబ్కారీ శాఖ మంత్రికి ఎటువంటి సంబంధం లేకుండా ఈ లిక్కర్ కుంభకోణానికి జరుగుతుందంటారా? పైగా ఆయన మరి అత్యంత జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మకస్తుడు అని చెప్పేసి ఆ శాఖను ఆయనకి ఇస్తే పెద్దగా ఏం ప్రశ్నించరు, మన ఇష్టం రీతిగా చేసుకోవచ్చు. పైగా ఎస్సీ రిజర్వ్డ్ క్యాండిడేట్ ఒక డిప్యూటీ సీఎంగా చేసాము అని చెప్పేసి ఆ కృతజ్ఞతతో ఆయన ఉంటారు కదా. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన ఫోన్ని ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కి పంపించబోతుంది. మరి ఏం జరగబోతుంది? సో ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటుందా? అట్లాగే ఆ కాల్ డేటా, ఈ కాల్ డేటా ఏ ఏ సమయంలో ఎవరెవరితో ఏం మాట్లాడారు అదే అనేది కూడా బయట పెట్టబోతూ ఉన్నారా? మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ కాల్ డేటాలో జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడకుండా ఉండరా ఉంటారంటారా? ఎందుకంటే ఇక్కడ మొన్న అప్పట్లో అంటే నారాయణ స్వామి గారిని విచారణ చేసిన సమయంలో వచ్చిన కథనం ప్రకారంగా ఏంటి అంటే ఆయనకి సుమారుగా నెలకి ఒక యాభై లక్షల రూపాయలు ఏమో అలా ఇచ్చేసేవాళ్ళు, ఇక ఆయన సైలెంట్గా ఉండేవాళ్ళు అన్నట్లుగా సమాచారం. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంటే ఈ డబ్బుకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఆ లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఎవరెవరి ప్రమేయం ఉంది అని చెప్పేసి ఈ ఫోన్ ద్వారా ఏమైనా సరే ట్రేస్ అవుట్ కాకపోతుందా? ఒకవేళ అదే జరిగితే మరి ఇప్పటి వరకు కూడా మీరు ఏ కేసు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఏ ఒక్కరిని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టినా కానీ అటు చేసి ఇటు చేసి తాడేపల్లి దాకా వెళుతుంది అని చెప్పేసి అంటున్నారు. కానీ అక్కడ దాకా ఎప్పుడు వెళుతుంది అనేది మాత్రం చెప్పరు. సో ఈ కేసు ఇంకేముందిలే వీగిపోతుంది, వీళ్ళకి బెయిల్స్ వచ్చేస్తున్నాయి కదా అనేది కూడా ఒక వాదన ఉంది. అయితే ఒక ప్రక్కన పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి అంటే కేంద్ర పెద్దలు, కేంద్ర పెద్దలు, కేంద్ర పెద్దలు, కేంద్ర పెద్దల సహాయ సహకారాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఎంతమందిని చేసినా ఇది అట్లా సాగితే జీడిపాకం సాగినట్టు సాగుతూనే ఉంటుంది, కానీ ఈ కేసుకు సంబంధించి తెలియదు కదా పెట్టేది లేదు అనే వర్షన్ కూడా వినిపిస్తూ ఉంది. అయితే ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి కేసును చూశారు, హత్య కేసు ఉంది కదా, ఆ కేసుకు సంబంధించి సిబిఐ దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతూ ఉందో ఇలాగే liquor scam కూడా ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది అని అని చెప్పేసి కూడా చాలామంది వాళ్ళ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. కానీ ఈ నేపథ్యంలో సిట్ మరి ఇంత పటిష్టంగా ఎక్కడికక్కడ విచారణ చేపడతాం, సాక్ష్యాధారాలను సేకరించడం, కోర్టులో ప్రవేశపెట్టడం, మరి ఇవన్నీ చూస్తూ ఉంటుంటే ఇది అంత తేలిగ్గా వదిలే వ్యవహారం లాగా ఏం కనపడుతుంది. ఎందుకంటే ఇటీవల కూడా ఒక డాక్యుమెంటరీ రిలీజ్ అయింది చూసారా, సుమారుగా అది పద్దెనిమిది నిమిషాలు ఇరవై నాలుగు నిమిషాలు ఉంది. ఆ డాక్యుమెంటరీలో కూడా ఎవరి ప్రమేయం ఎంత మేరకు ఉంది ఏంటి అని చెప్పేసి కూడా రిలీజ్ చేశారు. సో అది కూడా ఒక సంచలనంగా మారింది. సరే, ఇప్పుడు ఆ డాక్యుమెంటరీలో ఉన్నదంతా వాస్తవమేనా ఏంటా అనేది రేపు కోర్టు తెలుస్తుంది. ఆ కోర్టు తెలిసినప్పుడు మరి ఇందులో ఎవరెవరి వాటాలు ఎంత ఏంటి, పైగా ఆ డబ్బుకు సంబంధించిన అంశం విజువల్స్తో సహా బయటకు వచ్చేసినాయి కదా. అందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన అనుచరుడైనటువంటి వెంకటేష్ నాయుడు, అలాగే మరి వీళ్ళందరూ మరి ఇటీవల కూడా కొన్ని షెల్ కంపెనీలు తీశారని చెప్పేసి, అదెవరు సిఎంఆర్ కంపెనీ అని చెప్పి అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే సిబిఆర్ అని చెప్పేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినవి ఇట్లా ఉన్నాయని చెప్పేసి ఇవి వచ్చినాయి. ఇవి కాకుండా నిన్న తాజాగా జరిగింది ఏంటి, నర్రెడ్డి సునీల్ రెడ్డి, ఆయన అత్యంత సన్నిహితులు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయనకి సంబంధించిన షెల్ కంపెనీలు, ఈ షెల్ కంపెనీలన్నీ కూడా ఎప్పుడు స్థాపించినవి, రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ సమయాల్లో పెట్టినవేనట. మరి ఆ సమయాల్లోనే ఎందుకు ఆ కంపెనీలు కొత్తగా ప్రారంభం కాబడ్డాయి అని అంటే ఈ లిక్కర్ కుంభకోణం నుంచి ఆ మనీ రూటింగ్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు అనే తరహాలో ఉందని. ఇప్పటికీ కనుక మనం చూసుకున్నట్లయితే ఎన్ని షెల్ కంపెనీలు ఉన్నాయండి, ఒకటా రెండా, ఏ ఒక్కరు తీసుకొచ్చినా కానీ షెల్ కంపెనీలు, షెల్ కంపెనీలు, షెల్ కంపెనీలు. ఈ షెల్ కంపెనీలు ఏంటంటే ఇది కేవలం ఆ ముడుపుల రూపంలో వచ్చిన మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలేనా? లేదు, మరి కొంతమంది చెబుతున్న దాని ప్రకారంగా యాభై వేల కోట్ల రూపాయల, మరి కొంతమంది చెబుతున్నట్లుగా తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి. సో ఇదంతా ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది? ఈ సునీల్ రెడ్డి కూడా దుబాయ్లో విపరీతంగా ఆస్తులు కొన్నారట ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో. సో వీళ్ళందరూ కూడా దుబాయ్లోనే ఎందుకు పెట్టుబడులు పెడుతున్నారు? ఇవి కాకుండా ఈ చాలా వరకు కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ ఇదంతా కూడా జాంబానియా, టాంజానియా అని, జింబాబ్వే అని, అక్కడ ఆ స్టీల్ ప్లాంట్ స్టార్ట్ చేయాలని అది ఒకటి. అలాగే సౌత్ ఆఫ్రికా ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సౌత్ ఆఫ్రికాలోనే ఆయన వ్యాపారాలు ఉన్నాయి, అక్కడ వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా అక్కడే కొనసాగిస్తున్నారు అని చెప్పేసి పలు సందర్భాల్లో ఈ సౌత్ ఆఫ్రికా గురించి రావడం కూడా జరిగింది. దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో అన్నారు కదా ఒకరోజు, అది మూడు రోజుల సారీ మూడు రాజధానులు అని చెప్పేసి ఏదైతే బాంబ్ బ్లాస్ట్ చేశారో ఆ మూడు రాజధానులకు సంబంధించిన అంశం సౌత్ ఆఫ్రికాలో లేదా అన్నారు. అదేంటి, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నా ఆయన సౌత్ ఆఫ్రికాని రోల్ మోడల్ ఎందుకు తీసుకున్నారు అని అంటే అసలు కథ అంతా ఇది. సౌత్ ఆఫ్రికాతో విపరీతమైన డీలింగ్స్ ఉన్నాయి. అది అప్పట్లోనే విజయసాయి రెడ్డి గారు కూడా ఇందులోనే ఉన్నారని చెప్పేసి. కాకపోతే ఈ లిక్కర్ కుంభకోణంలో మరి sit అధికారులు విజయసాయి రెడ్డి గారిని కొంచెం ఎందుకని ప్రక్కన పెట్టారు, ఆయనకి ఏమైనా ఎగ్జామ్షన్ ఉందా, ఆయన ఏమైనా అప్రూవర్గా మారుతున్నారా ఏంటి అనే సందేహం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే మరి ఏం జరగబోతుంది? ఇప్పుడు మంత్రి మాజీ మంత్రి ఈ నారాయణ స్వామికి సంబంధించిన మొబైల్ని మరి ల్యాబ్కి ఏదైతే అప్పచెప్పారో ఈ అప్పచెప్పిన తర్వాత రిపోర్ట్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఆ రిపోర్ట్ మీద వీళ్ళకి పలు అనుమానాలు, ఆందోళనలు కూడా కలుగుతున్నాయా? సో గుండె దడలు దడలు మనం కొట్టుకుంటూ ఉంటుందా? మరి ఈ నేపథ్యంలోనే ఇంకెన్ని వాస్తవాలు బయటికి రాబోతున్నాయి. ఎందుకంటే మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు వరకు వాళ్ళకి బెయిల్ అనేది రాకపోవడం, అట్ the same time ఈయన ఫోన్ తీసుకెళ్ళి ఎఫ్ఎస్ఎల్కి అప్పచెప్పండి అని చెప్పేసి అంటాం. మరి తరు తదుపరి ఇంకెటువంటి ట్విస్టులు ఉండబోతున్నాయి ఏంటి, ఇంకెవరెవరి పేర్లు రాబోతున్నాయి, ఇంకా కొత్త వాళ్ళే రాబోతున్నాయా, లేదు ఇంతటితో లిస్టు సరిపోతుందా, ఏం జరగబోతుంది అనేది మాత్రం ఆ ప్రశ్నలు అలా మిగిలిపోయినాయి. రేపు పద్దెనిమిదో తేదీన హైకోర్టు ఏం చెబుతుంది, వాళ్ళకి బెయిల్ ఇవ్వడం కుదురుతుందంటారా, లేదు బెయిల్ రద్దు చేయండి అని చెప్పేసి అంటారా? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరి చూద్దాం. ఇప్పుడు ఈ ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కి పంపించారు కదా మొబైల్, ఆ మొబైల్లో డేటా కానీ కాల్ ఇన్ఫర్మేషన్ కానీ ఇదంతా ఎవరి గుట్టు రట్టు అవుతుందో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.